షాలోమ్, అందరికీ నమస్కారాలు. జగన్మోహన్ రెడ్డి ఒక క్రిస్టియన్, హిందూ నుంచి కన్వర్ట్ అయిన క్రిస్టియన్. ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కడు కూడా కన్వర్టెడ్ క్రిస్టియన్. గతంలో ఒక మత విశ్వాసాల్లో కొనసాగుతూ దాని మీద అసంతృప్తి కలిగి వేరొక మతంలోకి వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంచుమించుగా హిందువుల కంటే ఎక్కువ మంది ఉన్నారు. హిందువులు డెబ్బై కోట్ల మంది ఉంటే వీళ్ళు వెళ్ళిపోయిన వాళ్ళు డెబ్బై ఐదు కోట్ల మంది ఉన్నారు, హిందూ మతంలో నుంచి బయటకు వెళ్ళిపోయిన వాళ్ళు. అలాగే వైఎస్ఆర్ గారి ఫ్యామిలీ క్రిస్టియన్ కన్వర్ట్ కన్వర్టెడ్, అది అందరికీ తెలుసు. అయితే ఆయన సీఎంగా ఉండటానికి అర్హుడు కాదా ఈ సెక్యులర్ కంట్రీలో? మరి ఇంగ్లాండ్కి ఇంగ్లాండ్ బ్రిటన్కి ఏ విధంగా రిషి ప్రెసిడెంట్గా చేశాడు? మరి అతను హిందూ కదా. ఎప్పుడైతే అతను గెలిచాడో వెంటనే అక్కడ పూజలు చేశారు కదా. ఆ క్రిస్టియన్ కంట్రీ నిషేధించాలి కదా ఆ విషయాన్ని, రిషిని తప్పు పెట్టాలి కదా. ఆ తెల్లవాళ్ళందరూ వచ్చేసి ఆ పూజలో ఎందుకు పాల్గొన్నారు? అవునా? అది సెక్యులర్ కంట్రీ కనుక ఏ మతమైనా సరే, ఎవడు గెలిచినా సరే వాడి మత విశ్వాసాలను బట్టి ఆచారాలు సాగుతూ ఉంటాయి. అక్కడ ప్రార్థనలో, నమాజులో, లేకపోతే పూజలో ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. అక్కడ దాకా ఎందుకంటే కమలా హ్యారిసన్, ఆమె పేరేంటో మరి అంతే, కమలా హ్యారిసన్ హ్యారిస్ కమలా హ్యారిస్ అమెరికా ప్రెసిడెంట్గా పోటీ చేస్తుంది కదా ఇప్పుడు, అమెరికా ప్రెసిడెంట్గా. ఆమె ఒక హిందూ ఇండియన్ కమలా, అవునా? ఆమె అమెరికా దేశానికి రేపు ప్రెసిడెంట్ కాబోతుంది తప్పనిసరిగా. మరి వేరే దేశానికి సంబంధించిన భారతీయ సంతతికి చెందిన ఆమెను అమెరికన్స్ ఏ విధంగా సపోర్ట్ చేస్తారు, ఏ విధంగా ఓట్లు వేస్తారు? ఏయ్ నువ్వు ఇండియా దానివి, నువ్వు నల్లని దానివి, బ్లాకీ నువ్వు, నువ్వు అమెరికా ప్రెసిడెంట్గా ఉండటానికి నీకు అర్హత లేదు అని ఆమెను తోసేశారా? ఇంతవరకు ఎవడైనా మాట్లాడా? ట్రంప్ మాత్రం బ్లాకీ అని మాట్లాడాడు, అంతకు తప్ప మత విషయంలో మాత్రం జోక్యం చేసుకోలేదు. ఆయన ఏమీ మాట్లాడి తప్పుగా మాట్లాడలేదు. అలాంటప్పుడు జగన్ గురించి ఒక క్రైస్తవుడైనందువల్ల అతను డిక్లరేషన్ ఫామ్ ఇవ్వాలి అని మాట్లాడుతున్నారు. అంటే ప్రపంచంలో అనేకమైన మసీదులు ఉన్నాయి, చర్చెస్ ఉన్నాయి, అందులోకి వెళ్ళే ప్రతి ఇండియన్ కూడా డిక్లరేషన్ ఇచ్చి వెళ్తున్నారా? అని ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అసలు జ్ఞానం ఉండే మాట్లాడుతున్నావా? అందుకే చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఏదో హిందువుల యొక్క వాళ్ళ యొక్క మనోభావాలు దెబ్బతింటనే అది అది ఇది అని చెప్పేసేసి మొత్తం అందరినీ ఏకం చేసి తానే జీవితకాలం ముఖ్యమంత్రిగా ఉండాలి, ఏపీ స్టేట్కి ఉండాలి అని అరే అతని యొక్క ఉద్దేశం. ప్రధానమంత్రి స్థాయిలో ఉండవలసిన వాడు పిచ్చి పిచ్చిగా మాట్లాడటం వలన ఈ విధంగా నష్టం జరిగింది. నువ్వు ఇక ఇలా మాట్లాడుతూ ఉంటే ఎవరి పక్కన కూడా నిలబడలేవు. ఇక ఈవేళ బీజేపీ ఇతర ఆ పార్టీలు పరిపాలిస్తున్న రాష్ట్రాలు ఉన్నాయి కదా, ఆ రాష్ట్రాలకు వెళ్ళి నువ్వు నిలబడలేవు, నువ్వు నీ వల్ల కాదు. ఎందుకంటే ఒక కరుడుగట్టిన ఒక హిందువుగా నువ్వు మాట్లాడుతున్న మాటల్ని ప్రపంచంలో ప్రజలందరూ కూడా చూస్తున్నారు, నీ మోకాన్ని ఉమ్మేస్తున్నారు, తప్పనిసరిగా ఉమ్మేస్తారు. చూస్తూ ఉండండి, రేపు సుప్రీంకోర్టు నుంచి స్టేట్మెంట్ వస్తుంది. తర్వాత ఈ ఇక్కడ ల్యాబ్ టెస్టింగ్లో కూడా పంది కొవ్వు కలవలేదు, పశు కళేబరాల నుండి తీసిన నూనె కలవలేదు అని ఎప్పుడైతే వస్తుందో వెంటనే ప్రజలందరూ నీ ముఖం మీద ఉమ్మేస్తారని నేను తెలియజేస్తున్నాను. మతం ఏదైనా కానివ్వండి, పార్టీ ఏదైనా కానివ్వండి, ఒక దేశానికి లేక రాష్ట్రానికి ప్రధానమంత్రి లేక ముఖ్యమంత్రిగా ఉండేవాడు ప్రజలందరి యోగక్షేమాల కొరకు పనిచేయాలి. అంతేగాని లడ్డూలో అది కలిసింది అంటే కార బూందులో ఇది కలిసింది, బూందీ ముందు బూందీ తయారు చేస్తాడు కదా, బూందీలో ఇది కలిసింది అంటే అందులో అది కలిసింది, ఇందులో ఏది కలిసింది, అరే ఎందులో ఏది కలిసిందో నేను రేపు చెప్తా రేపు చెప్తా. అసలు ప్యూరిటీ అనేది భగవంతులకు ఉందా లేదా, వారి క్యారెక్టర్లో ఉందా లేదా అనేది మనం స్టడీ చేస్తే, చెప్పుకుంటే మీకు అర్థమైపోద్ది. అంటే కలియుగ దైవం, కలియుగ దైవం ఎవరండి అసలు? రాముడు ఏం చెప్పాడు హనుమాన్తో? కలియుగానికి నువ్వే దేవుడివి, నువ్వు దేవుడిగా ఆరాధించబడతావు, పూజించబడతావు అని చెప్పాడు కదా. మరి హనుమాన్ని ఆరాధించాలి కదా, మరి ఈయన ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? ఈయనలో ఉంటున్న పవిత్రత ఏంటో రేపు చూద్దాం మనం. షాలోమ్. మళ్ళీ తిరిగి రేపు కలుసుకుందాం. షాలోమ్.